ఎట్లా చూస్తారు రేవంత్ రెడ్డి మాటల్ని?
రేవంత్ రెడ్డి మాటలు పని చేత కానోడు ఏ విధంగా మాట్లాడతాడో ఒక చేతగాని ఓడు మాట్లాడే మాటలు లెక్కనే చూస్తాము. పనిమంతుడు పందిరేస్తే కుక్కతోక తలిగి కూలిపోయింది అన్నట్టుగా ఉన్నది ఆయన పాలన, ఆయన మాటలు.
అంటే రాష్ట్రం దివాలా తీసింది, ఆగమైపోయింది, నన్ను కోసిన రూపాయి ఎల్లది నా దగ్గర, యోగిసంటి మాటలు మాట్లాడుతుండ్రు కదా.
ఇప్పుడు రాష్ట్రం దివాలా తీసింది అనేసి, రాష్ట్రం అప్పుల పాలైంది అనేసి ప్రపంచవ్యాప్తంగా ఇజ్జత్ తీసిండు. నిన్న తెలంగాణలోనే తెలంగాణ ఇజ్జత్ తీస్తున్నాడు. తెలంగాణ అంటేనే పోరాట పటిమయున్న నేల. తెలంగాణ అంటేనే వాళ్ళు ఏది కావాలనో అది నెరవేర్చుకుంటారు. ఏ విధంగానైనా పాలించడం కూడా తెలంగాణలో లెక్కనే పాలించాలనేసి దేశమే మన వైపు చూసే విధంగా పదేండ్ల పాటు కేసీఆర్ గారు పాలి పాలించిండు. ఆ విధంగా ఉన్న నేలను ఇప్పుడు భ్రష్టు పట్టిస్తున్నాడు ఒక దివాలా కోరోడు.
ఆ పదేళ్ళ దివాలా తీసేటట్టు చేసిండ్రు, ఆగమైంది, ఆ అప్పులు కట్టలేకని ఇప్పుడు ఆగమైతున్నా నేను, గందుకే ఆగమైతుంది అంటుండు కదా.
పదేండ్లల్లా కేసీఆర్ గారు లక్ష నాలుగు లక్షల పదిహేడు వేల కోట్ల అప్పులు చేసి కాళేశ్వరం కట్టిండు. అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు కాళేశ్వరం కట్టిండు. ప్రతి చెర్లకు రిజర్వాయర్లకు నీళ్ళు ఇచ్చిండు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. కరోనా లాంటి కష్ట సమయంలో కూడా రైతు బంధును ఏ రైతుకు ఆపలేదు, రైతు బీమాను ఆపలేదు, ఉచిత కరెంటును ఆపలేదు. పేదోళ్ళకు వచ్చే పెన్షన్లను రెండు వే రెండు వందల పెన్షన్ను రెండు వేలు కూడా ఏ సమయానికి ఇవ్వకుండా ఆపలేదు. మరి రేవంత్ రెడ్డి అనేటోడు పరిపాలనకెక్కి పదహారు నెలలల్లా లక్షా యాభై వేల కోట్ల అప్పులు చేసి ఎవరికి ఇచ్చిండు? గుడి కట్టిండా, బడి కట్టిండా, లేకపోతే రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేసి ఇచ్చిండా? దేనికోసం అప్పులు చేసిండు? కేసీఆర్ గారు ఇటుక ఇటుక వేర్చి
అప్పులు కట్టడం కోసమే అప్పులు చేసిన అంటుండు కదా.
అప్పులు కట్టడం కోసం అప్పులు చేసిన అనేది పెద్ద ఫాల్స్ ముచ్చట. అంటే ఆయన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. కేసీఆర్ గారు ఇటుక ఇటుక పేర్చి తెలంగాణను పునర్నిర్మాణం చేసి దేశమే మన వైపు చూసే విధంగా చేసిండు. మన మన ఏవైతే ఉన్నాయో పథకాలను బీజేపీ లాంటి భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ లాంటి కాపీ కొట్టే విధంగా చేసిండు. మిషన్ భగీరథ పథకాన్ని హర్ ఘర్ జల్ అనేసి వాళ్ళు పెట్టుకొని వాళ్ళు కాపీ కొట్టిస్తున్నారు. పిఎం కిసాన్ యోజన అనేసి పెట్టిండ్రు, మన రైతు బంధును కాపీ కొట్టి. ఆ విధంగా చేసిన తెలంగాణను ఇప్పుడు రేవంత్ రెడ్డి అనే దగుల్బాజీ ఒక ఉద్యమ ద్రోహి వచ్చి నిలువునా ముంచేస్తున్నాడు. ఇవన్నీ చేతగానోడి మాటలు లెక్కనే చూడొచ్చు. ఇప్పుడు ఉద్యోగులకు అదిస్తా ఇదిస్తా అన్నాడు. అధికారంలో రావడానికి గిన్ని హామీలను ఇచ్చిండ్రు. ఈ నాలుగు వందల ఇరవై హామీలల్లా ఉద్యోగులున్నారు, యువకులున్నారు, మహిళలున్నారు, అత్తలున్నారు, మామలున్నారు, రైతు కూలీలు ఉన్నారు, కౌలు రైతులు ఉన్నారు, రైతులు కూడా ఉన్నారు.
కౌలు రైతులకు లేవు ఇంకా పదిహేను వేల రూపాయలు ఇచ్చుడు గగనమే అంటున్నారు కదా నిన్న తుమ్మల నాగేశ్వరరావు.
ఇప్పుడు మరి ఆ ముందు ఆ మాట రైతులతోటి ముందు చెప్పాలి కదా. అధికారంలోకి రావడానికి నువ్వేదైనా చేస్తావు, తిమ్మిని బమ్మి చేసి అధికారంలోకి వస్తావు. ఒడ్డు దాటేదాకా ఓడమల్లన్న, ఒడ్డు దాటిన తర్వాత బోడమల్లన్న కథలు చేస్తున్నావు. ఇప్పుడు అధికారంలోకి రావడానికి ప్రతి ఇల్లు ఇల్లు గడప గడప తిరిగేసి నువ్వు తెలంగాణ రాష్ట్రం చుట్టూ ఎన్ని దేవుళ్ళ మీద ఒట్లేసి ఏమేమి హామీలు ఇచ్చినావు నీకు అప్పుడు గుర్తుకు లేదా? అప్పుడు దివాలా తీసింది రాష్ట్రం అనేది తెలియదా? కేసీఆర్ గారికి పాలన చేతనైతే లేదు, నేను వస్తే అది చేస్తా ఇది చేస్తా అని చెప్తివి. నా లెక్క రైజింగ్ ఎవడు చేయడు, రియల్ ఎస్టేట్లో నేను మునిగి తేలినా, రియల్ ఎస్టేట్ నేను వస్తే ఆకాశాన్ని అంటుతుంది అని చెప్తివి.
ఇప్పుడు ఒకవైపు రైజింగ్
ఇప్పుడు భూముల కొనుగోళ్లు లేవు, అమ్మకాలు లేవు.
ఒకవైపు రైజింగ్ తెలంగాణ అంటారు, ఒకవైపు ఏమో అస్తమిస్తున్న తెలంగాణ అంటారు, దివాలా తీసిన తెలంగాణ అంటారు. ఏం చెప్తారు అక్క దీనికి?
అసలు వాళ్ళ మాటలకు వాళ్ళకే పొంతన లేదు. ఒకలేమో రైతు బంధు మొత్తం అందరికీ రైతులకు రుణమాఫీ హండ్రెడ్ పర్సెంట్ చేసినామని ఒక మంత్రి అంటాడు, ఇంకొక ఆయన వచ్చి డెబ్బై పర్సెంట్ చేసినాం ఇంకొక ముప్పై పర్సెంట్ ఇంకా చేయాల్సి ఉన్నది అనేసి ఇంకొక ఆయన అంటాడు. ఇప్పుడు రైతు భరోసా అందరికి వేసినాము ఇక మేము లేము అనేసి ఇంకొక మంత్రి వచ్చి అంటాడు. ఇక ముఖ్యమంత్రి ఏమో ఇప్పుడు లేవు రైతు భరోసా పైసలు తర్వాత ఇస్తా అని అంటాడు. అంటే వాళ్ళకు వాళ్ళకు పొంతన లేని మాటలు. ఒక నాయకుడు ఉన్నాడు అనుకో, ఆ నాయకుడు చెప్పు చేతలల్లా కింద మంత్రివర్గము వాళ్ళందరూ నడిస్తేనేమో యూనిటీ ఉంటుంది. ఈయన మాటలు వినేటట్టు వాళ్ళు లేరు, వాళ్ళ మాటలు వినేటట్టు వీళ్ళు లేరు. వాళ్ళకు వాళ్ళకు పొంతన కుదురతలేదు. వాళ్ళకు పొంతన కుదరకుండా వాళ్ళ జేబులు నింపుకునే పనులు చేసుకుంటారు, వాళ్ళు ఆస్తులల్లా ఎక్కిపోతున్నారు. కానీ తెలంగాణను మాత్రం నిలువునా ముంచుతున్నారు.
రైట్,
తెలంగాణ రాష్ట్రంలో అప్పుల పాలైపోయింది అనేసి ప్రపంచవ్యాప్తంగా ఇజ్జత్ తీస్తున్నారు.
వీళ్ళు జేబులు నింపుకుంటున్నారని మీరు అంటుండ్రు, కానీ ఉన్నాయని బీఆర్ఎస్ వాళ్ళు జేబులు నింపుకొని పోయినరు, చదువుకొని పోయినరు, ఇప్పుడు ఏం లేకుండా చేసిపోయినరు రాష్ట్రానికి, గందుకే ఆగమైంది అంటుండ్రు కదా.
ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు జేబులు నింపిర్రా లేకపోతే పేద ప్రజల కడుపులు నింపినరా అనేది తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి తెలుసు, ప్రతి ఒక్క అవ్వకు తెలుసు, ప్రతి ఒక్క తాతకు తెలుసు, ప్రతి ఒక్క బిడ్డకు తెలుసు. కేసీఆర్ గారు రెండు వందల పెన్షన్ను రెండు వేలు చేసి వాళ్ళ మందుల ఖర్చులకు వాళ్ళ తిండి ఖర్చులకు ఇచ్చిండు. మరి నువ్వు రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు చేస్తా అని చెప్తివి, మరి నాలుగు వేలు చేసింది ఉన్నదా? ప్రతి ఆడబిడ్డకు తులం బంగారం ఇస్తా అని చెప్పినావు. రెండు వందల కోట్లు పెట్టి అందాల పోటీలు చేయడానికి నీకు పైసలు ఉన్నాయి. నా పేదింటి ఆడబిడ్డలకు తులం బంగారం ఇచ్చేటందుకు నీ దగ్గర పైసలు లేవు, నా దగ్గర పైసలు లేవు, దివాలా తీసింది అని అంటాను. నువ్వు జెట్లల్లా అక్కడిక్కడ మంచి విలాసవంతమైన ఫ్లైట్లలో పోవడానికి నీ దగ్గర పైసలు ఉన్నాయి, ప్రజా పైసలను నువ్వు దుర్వినియోగం చేస్తావు. కానీ ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చడానికి నీ దగ్గర పైసలు లేవు. ఇవన్నీ ఏంటంటే ఎవరి చేతులను వాళ్ళ మీ వాళ్ళ నెత్తి మీదనే పెట్టే ప్రయోగాలు చేస్తున్నాడు. నేను ఇవ్వా, ఏం చేసుకుంటారో చేసుకోండ్రి, ఇక నాకు శాతన అయితే లేదు, నేను గింతే అంటాడు. ఇగో ఈ చేతగాని మాటలు మాట్లాడకపోతే రాజీనామా చేసి పక్కకు పోవచ్చు కదా.
రెండు వేల పద్దెనిమిదిలో ఆర్టీసీ కార్మికులు సమ్మె మొదలుపెట్టారు. నిన్న దాదాపు వాళ్ళ ఆర్టీసీ కవాతను ఒకటి ఏర్పాటు చేసుకొని అక్కడికి పోతే వాళ్ళ కార్మికులను ప్రశ్నిస్తే వాళ్ళు అడుగుతారు, కేసీఆర్ అట్లనే చేసిండు, రేవంత్ రెడ్డి అట్లనే చేస్తుండు. అంటే ఇలా ఆ రోజే ఆర్టీసీ కార్మికులను పట్టించుకున్నట్లయితే కేసీఆర్ కు ఆర్టీసీ కార్మికుల పట్ల ఇంత వ్యతిరేకత రాకపోతుండే కదా.
రేవంత్ రేవంత్ రెడ్డి లెక్క దగుల్బాజీ మాటలు కేసీఆర్ గారు మాట్లాడరు. ఆయన ఒక విజన్ ఉన్న లీడరు. ఆయనకు ఎప్పుడు ఏం చేయాలి, ఎవరిని ఎప్పుడు ఏం చేయాలనేది ఆయనకు తెలుసు. ముందే నేను గిదిస్తా గదిస్తా అని చెప్పడు. ఈ చెప్పకుండానే అన్ని చేసే నాయకుడు కేసీఆర్ గారు. వాళ్ళను తీసుకుందాం అనుకున్నారు, కానీ ఎలక్షన్ కోడ్ రావడం జరిగింది. ప్రభుత్వ ఉద్యోగులుగా మార్చుదాం అనుకున్నారు, ఎలక్షన్ కోడ్ వచ్చింది. తర్వాత అధికారంలోకి మనమే వస్తాం, మన బిడ్డలను మనమే కాపాడుకుంటాం, వాళ్ళని ప్రభుత్వ ఉద్యోగులుగా చేద్దామనేసి బాపు కేసీఆర్ గారు అనుకున్నారు. కానీ ఏమైంది, రిజల్ట్స్ వచ్చేసరికి కొంచెం ప్రభుత్వం మారిపోయింది.
ప్రభుత్వం మారిపోయింది.
ఇప్పుడు ప్రభుత్వం మారిపోయినా కూడా రేవంత్ రెడ్డి అనేటాయనే ఆర్టీసీ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా చేర్పించుకుంటామని చెప్పిండు కదా. నువ్వు ఇచ్చిన హామీలలో ఉన్నది కదా, ఆ హామీని నెరవేర్చు. నీకు ఏది అడ్డొస్తుంది? పిఆర్సీలు ఇవ్వకపోతేవి, డిఏలు ఇవ్వకపోతేవి, ప్రభుత్వ ఉద్యోగుల మీదనే నువ్వు రాజకీయం చేసి గద్దెనెక్కి కూర్చున్నావు. ఇప్పుడు వాళ్ళనే అనరాని మాటలు అంటున్నావు. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం.
తెలంగాణ ఉద్యమంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఆర్టీసీ ఉద్యోగులకు కానీ ఒక కీలక పాత్ర.
కీలక పాత్ర ఎస్.
ఇలా వాళ్ళని ఏమంటారంటే కోసుకొని తింటారా నన్ను, వండుకొని తింటారా అని కొన్ని మాటలు మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి. ఏం చెప్తారు దానికి?
కోసుకొని తినే నైజం, వండుకొని తినే నైజం వాళ్లకు లేదు. నిన్ను కోసుకొని కాకులు గద్దలు కూడా తినాయి, ఎందుకంటే నువ్వు గంత మూర్ఖుడివి, అందరికి అర్థమైపోయింది. ఆ కాకులు కూడా ముట్టాయి నిన్ను. ఇంకా ఆ ఉద్యోగులకు పాపం వాళ్ళు ఉద్యమం చేసిన ఉద్యోగులు, వాళ్ళు అట్లాంటి పనులు చేయరు. కానీ ఆ ఉద్యోగులకు అర్థమైపోయింది ఇప్పుడు, వాళ్ళు బయటికి వచ్చిర్రు, వాళ్ళ పొరలు తొలగిపోయినాయి. కేసీఆరే నయం ఉండే, ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిండు మమ్మల్ని మోసం చేసిండు అనేసి వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. వాళ్ళు ఏది మంచి ఏది చెడు అనేసి తెలుసుకున్నారు. ప్రతి ఒక్క ఆర్టీసీ ఉద్యోగి ఎలక్షన్ల మూమెంట్ల రేవంత్ రెడ్డికి ఓటేయాలనేసి బస్సులల్లా చెప్పినోళ్ళే. కానీ ఇప్పుడు వాళ్ళ పరిస్థితి రేవంత్ రెడ్డి లాంటి నీచుడు పాలిస్తే తెలంగాణ రాష్ట్రం అగమ్య గోచరం అయిపోతుంది అనేసి వాళ్ళే చెప్తున్నారు. ఇప్పుడు ఫస్ట్ దెబ్బ ఆర్టీసీ ఉద్యోగులకే పడ్డది, ఫస్ట్ దెబ్బ యువకులకే పడ్డది, ఫస్ట్ దెబ్బ రైతులకే పడ్డది, ఫస్ట్ దెబ్బ ఎవరికి పడాలనో గావాళ్ళకే పడేసి పెట్టిండు రేవంత్ రెడ్డి అనేటోడు. ఇవన్నీ చేతగాని ముచ్చట్లు. తెలంగాణ రాష్ట్రం ఇజ్జత్ తీయడానికే తెలంగాణ ఉద్యమ ద్రోహి రేవంత్ వర్యులు ముఖ్యమంత్రి అయిండు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇజ్జత్ తీస్తూనే ఉన్నాడు ఆయనే. మరి ఆయన మాటలు దేనికి దారితీస్తున్నాయి అంటే ఆ కుటుంబంలో పెద్ద అది ఇది కుటుంబ కలహాలు అని మాట్లాడుతున్నాడు. మరి కుటుంబం అంటే ఇంకో కుటుంబాన్ని కూడా తీసుకొచ్చి మరి అన్ని కలుపుకొని పోతాడా మరి అనేది అర్థమైతలేదు, చూడాల్సిందే. ఇంకా ఇంకో కుటుంబం అంటే గురువుగారి కుటుంబం ఉన్నది కదా, మరి గురువు గారి కోసము శిష్యుడు ఆరాట పడుతున్నాడా, మరి ఎక్కడికి తీసుకుపోతాడు, ఈ దారి ఎక్కడికి పోతుంది అనేది చూద్దాం.
ఇంకో కుటుంబం అంటే
ఇంకా రాబోయే రోజులలో అయితే కాంగ్రెస్ను నిండా ముంచుతాడు, ఎలక్షన్ మూమెంట్లో బీజేపీలకు పోతాడు.
మీరేమనుకుంటున్నారు?
బీజేపీ ఎట్లకున్నా గురువు గారు ఉన్నాడు కాపాడేటందుకు. తర్వాత ఏం చేస్తాడో చూద్దాం ఇంకా.
Okay, thank you.
ఓకేరా, ఓకే.
రైట్, ఇక మేడిగడ్డకు పోయి ఈత కొట్టి అంటున్నారు ఈ మధ్యలో.
అవునరా, మేడిగడ్డలా అయితే పిల్లలు మమ్మీ బయటికి తీసుకెళ్ళు హాలిడేస్ కదా అని అన్నారు. అంటే అక్కడికి ఇక్కడికి ఎందుకు, ఫస్ట్ కాళేశ్వరం తోటే స్టార్ట్ చేద్దాము. నా బిడ్డలకు కూడా అంటే నేను నా వాళ్ళకి చెప్తేనే కదా పది మందికి చెప్పేది కూడా. కాళేశ్వరం తీసుకుపోతా బిడ్డ అన్న, శివుణ్ణి దర్శనం చేసుకున్నా, మేడిగడ్డ ప్రాజెక్టు దగ్గరికి పోయినా, కూలిపోయింది కాలిపోయింది కొట్టుకపోయింది అన్న ప్రాజెక్టు పిల్లర్లు అట్లనే ఉన్నాయి నిట్టనిలుగా. ఆ ప్రాజెక్టు మీద కూడా తిరిగినాము, నా బిడ్డలకు కూడా దింపిన, కేసీఆర్ గారి ఆనవాళ్ళు బిడ్డ అని చెప్పిన, నీళ్ళకి తీసుకుపోయినా ఎట్లున్నది అని అంటే మస్తున్నది మమ్మీ అని చెప్పిండ్రు. అక్కడ ఏంటంటే ప్రాణహిత మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు పారుతూనే ఉంటుంది. ఆ ప్రాణహిత నీళ్లను, ఆ గోదావరి నీళ్ళనే బొట్టు బొట్టు ఒడిసి పట్టి కేసీఆర్ గారు మేడిగడ్డల గేట్లను పెట్టి ఆ నీళ్ళనే రిజర్వాయర్లకు పంపింగ్ చేసి కింది ఉన్న నీళ్లను పైకి ఎత్తి పోసేటోడు. ఆ నీళ్ల వల్లనే ప్రతి రిజర్వాయరు కుంటలు కూడా ఎండాకాలం మత్తడి దునికేటి. మరి కాళేశ్వరం నీళ్లు ఒక్క పంటకు రాలేదు అన్నారు ఈ సన్నాసులు. కాళేశ్వరంలో నీళ్లే రాలేదు అన్నారు. ఆ కాళేశ్వరంలో నీళ్లు చూపెడదామని నేను అల్లి ఈత కొట్టిన.
దాన్ని బాగా ట్రోల్ చేస్తారు కదా, ఏం చెప్తారు?
ఎస్, ట్రోల్ చేసే సన్నాసులకు ఒకటే సమాధానం, వాళ్ళు బర్రెలకే పుడితే వాళ్ళ తల్లిదండ్రులు కూడా బర్రెలైతే నన్ను కూడా ఒక ఆడబిడ్డను బర్రె అన్నందుకు వాళ్ళకే వదిలేస్తున్నా. రేపు వాళ్ళ అక్క చెల్లెళ్ళు లేకపోతే వాళ్ళ బిడ్డలు కూడా రాజకీయాలకు వస్తారు. కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టేది. రే ఇప్పుడు నన్ను అన్నారు, రేపు నీ బిడ్డలు అంటారు. రాజకీయాలు అనేది సమాధానము సబ్జెక్ట్ మీద ఉండాలి, బాడీ షేమింగ్ల మీద కాదు. కట్టుకున్న భర్తకే బాడీ షేమింగ్ చేసే అలవ అంటే అసలు రైట్ లేదు. తెల ఎక్కడనైనా ఈ దేశంలో బాడీ షేమింగ్ చేస్తున్నారు, వాళ్ళ మీద కేసులు పెట్టచ్చు, కానీ కేసులు పెడతలేను. పింకు బుక్లో రాస్తానా ప్రతి ఒక్కడికి. ప్ర మళ్ళా బాపు కేసీఆర్ వేస్తాడు. ఎవ్వరు వదిలిపెట్టినా నేను మాత్రం వదిలిపెట్టేదాన్ని కాదు, పెద్ద రాక్షసిని నేను, ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ప్రతి ఒక్కరిని రాసుకుంటాను మాగా.
రైట్, పార్టీలో విభేదాలు ఉన్నాయని చెప్పేసి సోషల్ మీడియాలో బాగా వైరల్ చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ సోషల్ మీడియా వేదికగా ఇట్లాంటి ట్రోల్స్ బాగా జరుగుతున్నాయి, ఏం చెప్తావా?
ఇచ్చిన హామీలను నెరవేర్చే దమ్ము లేక ఇంకొక పార్టీ మతం మీద కులం మీద తిరుక్కుంటా కేసీఆర్ గారిని ఇక్కడ మొత్తం కొలాప్స్ చేద్దామని చెప్పేసి వాళ్లకు కుటుంబ కలహాలు ఉన్నాయి అనేసి సృష్టిస్తారు. బాపు కేసీఆర్ గారికి కవితక్క అన్న, కేటీఆర్ గారన్నా, హరీష్ రావు గారన్నా, మా సంతన్న గారన్నా ఎవరైనా కూడా బాపు కేసీఆర్ గారి మాట జవదాటరు వాళ్ళు, జవదాటని బిడ్డలు వాళ్ళు. ఆనాడు తండ్రి ఉద్యమం చేస్తే బిడ్డలు వచ్చి ఉద్యమం చేసిండ్రు. ఆనాడు తండ్రి తెలంగాణ కోసము అభివృద్ధి కోసము క్రియాశీలకంగా పనిచేస్తే బిడ్డలు కూడా వాళ్ళ వంతు పాత్ర వాళ్ళు పోషించిండ్రు. మామ అదే అల్లుడు కానివ్వండి, బిడ్డలు కానివ్వండి, ప్రతి ఒక్కరూ వాళ్ళ నలుగురు నలుగురు కేసీఆర్ గారి మాట జవదాటరు. వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసింది చెప్పుకోలేక కేసీఆర్ గారి మీద కేసీఆర్ గారు చేసిన పనుల మీద బురద జల్లిండ్రు, అధికారంలోకి వచ్చిర్రు. ఇప్పుడు కేసీఆర్ గారి మీ కుటుంబం మీద బురద జల్లి ఆయనను ఏదో చేద్దామని చూస్తున్నారు. ఇది కుట్ర మాత్రమే, ఇవి అపోహలు మాత్రమే, ఇది కాంగ్రెస్ బీజేపీ కలుపు ఆడుతున్న నాటకాలు మాత్రమే. వాళ్ళ కుటుంబంలో ఎలాంటి కలహాలు లేవు, వాళ్ళందరూ కలిసే ఉన్నారు.
సభ పెడతారనంగా ఒక వారం రోజులు నెల రోజులు హడావిడి నడిచింది, సభ పెట్టిండ్రు, అయిపోయింది. నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, నెక్స్ట్ కార్యనిర్వహణ ఎట్లా ముంగడికి పోబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు?
అంటే రాబోయే రోజులల్లా మా సభ చూసిండ్రు కదా, మేము దాదాపుగా పది లక్షల మంది అనుకున్నాము, పదిహేను లక్షల మంది పైచిలకు వచ్చిండ్రు. మళ్ళా ఏంటంటే మా సభకు ఆటంకాలు చాలా సృష్టించిర్రు. రో రోడ్ల మీద లారీలను, ట్రక్కులను, ట్రిప్పర్లను వేయడం జరిగింది. కొంతమంది రాకపోవడం కూడా జరిగింది. అంటే సభని ఎటు వేసి ఏదో ఒకటి చేద్దాం అనుకున్నారు. ఒక రేపు సభ అనంగా ఈరోజు ఏం ట్రోల్ చేసిండ్రు అంటే సభ వాయిదా పడ్డది, ఇక సభ నడవది అనేసి కూడా ట్రోల్ చేసిండ్రు. కానీ అన్ని అడ్డంకులను వైదొలిగి అన్ని ఎన్ని అడ్డంకులు సృష్టించినా వాటన్నిటిని పటాపంచలు చేసుకుంటా సభ విజయవంతమైంది. బాపు కేసీఆర్ గారి మాట కోసం ఆయనను చూడడానికి లక్షలాదిగా వాళ్ళ సొంత డబ్బులతోటి, వాళ్ళ సొంత వాహనాలతోటి, వాళ్ళ సొంత ఫుడ్ వాళ్ళ ఇంట్లో వండుకొచ్చుకొని మరి తినుకుంటా బాపు కోసం వెయిట్ చేసిండ్రు. పొద్దున ఎప్పుడో వచ్చిన వాళ్ళు కొంతమంది ముసలోళ్ళు రాత్రిపూట వచ్చి కూడా వెయిట్ చేసిండ్రు. దానికి నేనే సాక్షిని, వాళ్ళతో నేను వీడియో కూడా తీయడం జరిగింది. ఇంకొకటి, ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఎన్ని అడ్డంకులు చేసినా కూడా రాబోయే రోజులల్లా వచ్చేది తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది. బాపు కేసీఆర్ గారి ముఖ్యమంత్రి అవుతాడు, మళ్ళా తెలంగాణను పునర్నిర్మాణం చేస్తాడు.